హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు బగారా రైస్ చేశానండి. ఇది తెలంగాణ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా ఈజీ అండి చేసుకోవడం. బిర్యానీ గిన్నెలో సగం నెయ్యి, సగం నూనె వేసుకోవాలండి. దీనికి మన ఇంట్లో మసాలా దినుసులు ఉంటాయి కదా, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం మిరియాలు కూడా దీనికి యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా నేను బాగా వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్ నేను ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక 7-8 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేగిన తర్వాత నేను మటన్ బోన్స్ ఇంట్లో ఉన్నాయని చెప్పి వాడానండి. లేదు అంటే బగారా రైస్కి మటన్ కానీ చికెన్ కానీ ఏమీ వాడరు. నేను ఇంట్లో ఉన్నాయని వేసాను అనమాట. ఇది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి నేను కచ్చాబచ్చాగా దంచుకున్నానండి, అది కూడా నేను యాడ్ చేసుకున్నాను. సరిపడినంత సాల్టు. ఇది మనం కొంచెం బాగా వేగిన తర్వాత నేను బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. గ్లాస్ రైస్కి ఒక గ్లాసు పావు వాటర్ వేసుకోవాలన్నమాట. రైస్ వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా మనం యాడ్ చేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు అయితే సరిపోతుంది. లేదు అంటే కుక్కర్ కానీ పెట్టిలా అంటే మీరు ఒక గ్లాస్ రైస్కి గ్లాస్ వాటర్ అయితే మనకి సరిపోతుంది. కుక్కర్ కానీ అయితే మామూలుగా చేసుకుంటే గ్లాసు పావు వాటర్ వేసుకోండి. వాటర్ అంతా వేసిన తర్వాత సాల్ట్ చూసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకుందామండి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. మనం ఒకసారి మధ్యలో ఒకసారి మనం కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒకసారి చూసుకుందామండి దీన్ని. చూడండి, బాగా కుక్ అయిపోయింది. రైస్ అయితే మనకి రెడీ అయిపోయినట్టేనండి. కావాలంటే మధ్యలో కొంచెం మీరు నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. కుక్ అయిపోయిన తర్వాత స్మెల్ బాగుంటుందన్నమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి రైస్. ఇంకా మనం బౌల్లో తీసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడమే. దీనికి చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ చాలా బాగుంటుందండి ఈ రైస్కి. మనకి గ్రేవీలు అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి.